చెప్పు.
బందర్ అయితే వెళ్ళొస్తున్నాము. ఇప్పుడైతే వినోద్ వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉంది. ప్రేయర్ కోసం ఇటు ప్రేయర్ కోసం అయితే వెళ్తున్నామండి. బన్నీగాడు మాత్రం వెళ్ళిపోయాడు ఇంటికాడ, వస్తాడేమో తర్వాత ఫ్రెష్ అయ్యి. మేమైతే పిచ్చోళ్ళగానే ఉన్నాం, అయినా వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడే బందర్ వెళ్ళి వచ్చాం. మన సరుకు వచ్చిందంటే అది ఇంకా కారులో తీసుకొని ఇటు వచ్చేసాము. ఈ సందే అయితే మనం ఇప్పుడు మొన్న హనీ వాళ్ళ ఇంటికి, మన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళ ఇంటి వెనకమాల సందు అనమాట. ఇదే అనమాట. మనం ఇప్పుడు మోషే వాళ్ళ ఇల్లు, హనీ వాళ్ళ ఇల్లు ఉంది కదండి, ఆ బ్యాక్ సైడ్ ఇల్లు అనమాట. వీళ్ళు కొత్తగా వచ్చారు ఇక్కడ, అద్దెకి దిగారు, ఇంకా ప్రేయర్ పెట్టించుకున్నారు.
నీ ప్రేమ కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ, చెల్లి కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ.
వద్దండి, కలిసేలా ఉంది. స్టార్ పెట్టారు. ఏంటి వెనక నుంచి వెళ్ళి ఇగో ఈమెను అడుగు. ఆగు, ఆమె వచ్చింది దీప్తి గారు. ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం వచ్చేసరికి పాటలు అయితే పాడుతున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేశారంటండి.
యేసయ్యా
రాణి, నేను, బన్నీగాడు, ఆవిడ ముగ్గురం కలిసి బందరు వెళ్ళాము, నలుగురు వెళ్ళామన్నమాట.
యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, మరిచిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ.
అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా ఇంటికి రావడానికి. ఈ సంతోషంలో ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. నేను 3 years అయింది బాప్టిజం తీసుకొని. ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని, నేను మంచి సంఘానికి వెళ్ళాలయ్యా, ఈ బాప్టిజం తీసుకున్నాను కమ్యూనల్ సర్వీస్ తీసుకోవట్లేదు అని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ప్రేరే చేస్తూ ఉండేదాన్ని, కానీ ఏ సంఘానికి కూడా వెళ్ళలేదు. ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని, దేవుని అడుగుతూ ఉండేదాన్ని, నేను ప్రేయర్ చేస్తున్నాను, నువ్వు సైలెంట్గా ఎట్లా ఉన్నావు, నాకు ఏ మార్గం చూపించవేంటి అని దేవుని అడుగుతూ ఉండేదాన్ని. అయితే నేను చర్చిలో ఒకసారి సంజయ్ గారు సాక్ష్యం చెప్పేటప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు ఆ మాటల ద్వారా. అంటే 3 ఇయర్స్లో చర్చ్ ఎలా కట్టారు, ఎప్పుడు ఏం చేశారు, ఆ వర్క్ అంతా ఎలా చేశారని ఆవిడ చెప్తా ఉంటే అప్పుడు నాకు దేవుడు నాతో మాట్లాడాడు. అంటే ఈ 3 సంవత్సరాల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీకోసం ఇప్పుడు అంతా బిల్డింగ్ అంతా కట్టిస్తున్నాను. అంటే నేను చర్చికి ఏమి చేయలే, మీరందరూ పనిచేశారు. సమ్మర్లో కానీ గోడ కట్టడం కానీ ఏదైనా చర్చి వర్క్ కానీ నేను ఏ వర్క్ కూడా చేయలే. కానీ అంతా రెడీ చేసి దేవుడు తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. నేను నన్ను తీసుకెళ్ళి అక్కడ ముందు పెట్టాడు చర్చి ముందు. అంటే నేను కష్టపడలేదు చర్చి కోసం ఏది కూడా, నా రూపాయి పెట్టలేదు, నా చెమట కార్చలేదు. నేను ప్రార్థన కూడా అంటే నాకు నేను మంచి సంఘాన్ని నడిపించు, నేను కమ్యూనల్ సర్వీస్ తీసుకోవాలి ప్రార్థన చేస్తా ఉన్నాను అంతే. ఆ టైంలో దేవుడు సైలెంట్గా ఉన్నాడు. స్తుతి కూటం పెట్టారు కదా, గోడ కట్టిన తర్వాత స్తుతి కూటం పెడితే మీరు అందరూ చూసే ఉంటారు. నేను ఏడుస్తా ఉన్నా, దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు బాధపడతా ఏడుస్తా ఉన్నావు కదా, ఇప్పుడు సాక్షి నిలబడాలని నాకు నీ క్వశ్చన్స్ అన్నింటికి నేను సమాధానం చెప్తున్నాను అని దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటే ఏడుస్తానే ఉన్నా. అసలు మీరు చూసారు ఎంత ఆనందం అనిపించిందంటే నాకు. దేవుడు ప్రతి విషయంలో నాకు తోడుగా ఉంటా ఉన్నాడు. నా కుటుంబ పరిస్థితుల్లో, నా సమస్యల్లో, ప్రతి దానిలో దేవుడు తోడుగా ఉంటా ఉన్నాడు. అట్లాగనే చర్చికి రావడానికి చాలా ఇబ్బంది ఉండేది. ఇబ్బంది ఉంటే అమ్మగారితో నేను ఫోన్ చేసి మాట్లాడాను, మెసేజ్ పెట్టాను, నాకు ఆటంకాలు వస్తున్నాయి అమ్మ చర్చికి రావడానికి అంటే. కానీ నాకు ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వడానికి నాకు ఆసక్తి ఉంది, నేను రావాలనుకుంటున్నాను, ప్రేయర్ చేయండి అంటే అమ్మగారు అన్నారు, నీ ఆసక్తే నేను నడిపిస్తుంది, ప్రార్థన చేసుకోమ్మా అని అమ్మగారు చెప్పారు. అమ్మగారు కూడా నా కోసం చాలా ప్రార్థన చేస్తారు, మీరు అందరూ కూడా నా కోసం చాలా ప్రార్థన చేశారు. అసలు మాకున్న కుటుంబ సమస్యల్లో అయితే ఎప్పటి నుంచి ఎప్పుడో ఇంట్లోంచి బయటికి రావాల్సింది. అప్పుడు ఇంట్లోంచి బయటకు వస్తే కనుక మాకెవరు ఉండేవాళ్ళు కాదు. మాకు మా పితరులు అంటే వినోద్ గారి డాడీ వాళ్ళు ఎవరు కూడా మాకు మనుషులు ఎవరు సంపాదించి పెట్టలేదు. మేము ఇంట్లో ఉండటమే, ఇంట్లో ఉంటాము, బయటకు వెళ్తాము, మా పని చూసుకుని లోపలికి వస్తాం, ఎవరితో మాట్లాడడం ఏమి ఉండేది కాదు. ఆ టైంలో బయటకు వస్తే కనుక మాకు ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ దేవుడు బయటికి రావాల్సిన పరిస్థితులు మనం తెప్పించారు, తెప్పించి మేము బయటకు వచ్చాము. ఈ కుటుంబం, ఈ ఇంత పెద్ద మంచి కుటుంబాన్ని, శ్రేష్టమైన కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, ఆత్మీయ కుటుంబాన్ని. చాలా ఆనందంగా ఉంది నాకు అసలు. ఆనందం ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ప్రశాంతి గారి ఇంట్లో ప్రేయర్ లాస్ట్ టైం స్త్రీల కూడికప్పుడు ప్రశాంతి గారి ఇంట్లో ప్రేయర్ అయితే నేను అమ్మగారితో అన్నాను, నేను ఎప్పుడు ప్రేయర్ పెట్టుకుంటాను అని అంటే ఆవిడ ప్రేయర్ అయిపోయాక ప్రశాంతి కూడా అలానే ఉంది, ఈరోజు ప్రేయర్ పెట్టుకుంది అన్నారు. అదే స్త్రీల కూడిక రోజున నేను అన్నాను, అదే స్త్రీల కూడిక రోజున నా కుటుంబంలో దేవుడు ప్రార్థన పెట్టుకోవడానికి సహాయం చేశాడు. Thank you.
బంధువులతో అనేక మందితో సెలబ్రేట్ చేసుకుంటున్నారు తండ్రి. మరి ఈ కుటుంబం కూడా ఈరోజు ఈ రీతిగా కేక్ కట్ చేస్తుండగా ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో వారి జీవితాల్లో కూడా నాయన అంత మధురాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి.
నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy
Happy Christmas,
Merry Christmas, merry merry Christmas,
happy happy Christmas, happy happy Christmas,
merry merry Christmas,
happy Christmas,
merry Christmas,
happy Christmas.
Honey అయితే ఉదయం స్త్రీల కూటానికి అయితే రాలేదండి. అంటే వాళ్ళ కాలేజీకి ఇవాళ గుడివాడ ఏఎన్ఆర్ కాలేజ్, అక్కినేని నాగేశ్వరరావు గారి కాలేజీకి నాగార్జున అయితే వాళ్ళు వస్తున్నారు.
ఎందుకు వచ్చింది స్త్రీల కూటానికి?
అందుకని చెప్పి వెళ్ళిపోయింది చర్చి మానేసి. వచ్చారా? ఎంతసేపు ఉన్నారు? స్పీచ్ మాట్లాడారు ఏమన్నా?
అందరికీ నమస్కారం, నేను మీ నాగార్జున.
బిగ్ బాస్లో చెప్పినట్టు చెప్పారా? ఇంకందుకని స్త్రీల కూటంలో కలవలేదు. ఇప్పుడు వినోద్ గారి కూటానికి అయితే వచ్చింది.
కాలేజీలో పని ఉంది వెళ్ళా.
ఆహా, అందుకని అలా వంక పెట్టుకున్నావా?
రేపు కూడా, నిన్న కూడా వెళ్ళా, ఇవాళ కూడా వెళ్ళా, రేపు కూడా వెళ్తా.
హనీ అయితే వచ్చింది నాగార్జునని కలిసిన ఆనందంలో ఏం తినలేదంట. ఇక ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అంటానే ఉందండి వచ్చిన కాడ నుంచి.
నాగ చైతన్య వచ్చినప్పుడేమో మానేసేసారు. పోయినసారి నాగ చైతన్య
నేను ఎట్లా వెళ్ళాను? నేను వెళ్ళా కదమ్మా, నాకు పాస్ ఇచ్చేసారు. కన్ఫర్మ్గా వెళ్ళకపోతే ఆవిడ
కాదు మోషి వాళ్ళు బన్నీగాడు వస్తా అన్నారంట, తీసుకెళ్ళొచ్చు వాళ్ళని కూడా.
ఎవరు వస్తున్నారు? నా ప్రార్థన పోయింది కదా, ఆ ప్రార్థన కూడా బాగుంటుంది. నేను తీసుకెళ్ళి
వాళ్ళు స్త్రీల కోటలో వాళ్ళు లేకపోయినా ఇంపార్టెంట్ ఏం కాదు.
వస్తానండి, రేపు తీసుకెళ్తాను నేను. నారా లోకేష్ వస్తాడు రేపు. రేపు నారా లోకేష్ వస్తాడు, రేపు తీసుకెళ్తాడు.
నానా నాకెందుకు నాగార్జున కావాలంటున్నాడు.
నాగార్జున కావాలి వీడియో.
నువ్వు పద అయితే అమ్మగారికి ఇస్తాను.
తీసాను అమ్మగారికి.
తీసే తీసి తీసేస్తే
చాలుగా.
చాలు.
గిన్నె పెద్దగా ఉంది.
అది పక్కనే ఉంచండి, పెట్టినప్పుడు పెట్టవచ్చు కదా. ఏంటది?
చికెన్.
కలుపు మొత్తం మొత్తం కలుపు ఒకసారి. ఓకే.
ఓకేనా?
ఓకే. ఇదేంటిదండి?
గోంగూర.
ఈ మూత.
కాదది, అదేదో రూల్ లాగా అందరూ అదే చేస్తారండి, చేయబోదు ఊరుకారు అన్నట్టు.
రాజేష్ గారు స్టార్ట్ చేశారు.
ఏంటిది?
నువ్వు కంటిన్యూ చేసావు, నేను ఫాలో అవుతున్నా.
గరిటి.
సాంబార్.
ఇంకో గరిటి.
ఎవరా?
ఇదిగోండి.
వినోదన్న, పెద్ద గిన్నె ఇస్తే ఆ పైన బకెట్ చూడు, అది దాంట్లోకి సాంబార్ తీసుకుని అందరికి వేసుకోలేక మళ్ళీ ఇట్రా, ఇది అక్క పెట్టు.
నాన్న బకెట్ ఇవ్వనా? దీప్తి, ఇది మంచిదేనా బకెట్?
ఇగో స్వీట్ ఉందంట చూడు.
చిన్న బకెట్ సరిపోతుందా?
ఇదేనా అన్న స్వీట్? స్వీట్ అది నాన్న.
అన్న.
అరే ఫస్ట్ పెద్ద బాక్స్ తీ.
దీంట్లో తిన సాంబారు.
కడిగావా బకెట్?
అలా అవసరం లేదు, మామూలుగా అక్కడ నుంచి తీసి లాగు.
అన్న, సాంబార్ చిన్న బకెట్లో చేసి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు.
తీసే చాలు.
ఇక పెట్టే స్వీట్ కూడా వేసేయ్.
స్వీట్ లడ్డు.
స్వీట్ లడ్డు.
వైట్ ఏరియా పర్లేదన్నా, వైట్ రైస్ ఏరియా.
పర్లా. లేదని చెప్పేసి
లేదని చెప్పండి.
మంచి కలర్ఫుల్ గా చేశారు.
తింటారులే, సమ్మతవారం అయితే తినరు కానీ.
క్యాప్సికమ్ అన్ని మొత్తం.
ఇదిగో నాన్న.
వెయ్యి చాలైనా లేదని చేపించాలి ఒక ప్లేట్.
ప్రేయర్ చేయించలేదుగా.
సాంబార్ తోడుకోండి మళ్ళీ అయిపోయినప్పుడల్లా.
ప్రేయర్ చేపించి ఇచ్చేయాలా?
అమ్మగారికి మాక.
అదే.
అన్న, అరటిపండు కూడా పెట్టించామంటావా దాంట్లోనే? అరటిపండు.
అరటిపండు వాడు పెట్టరా.
తర్వాత ఇవ్వచ్చు కట్టుకోండి.
పెట్టేసే.
పెట్టేసి.
పెట్టేస్తే ఒక లెక్క సరిపోతుంది.
అవి పీకేసి వినోద్ విడివిడిగా ఒకటి.
నేను వెళ్ళిపోతున్నా ఇక్కడ.
అక్క.
అన్ని టిష్యూస్ వచ్చి టిష్యూ మీద లడ్డు పెట్టండి, దాన్ని కలిసిపోద్ది.
ఇదిగో టిష్యూస్ కూడా ఉన్నాయి, టిష్యూ కూడా దానికి పెట్టించేసి.
ఎందుకు ఉండండి, ఎందుకు వెళ్తుంది?
అన్ని కోసం
నేను మిమ్మల్ని చేయమంటే మీరు నాకు ఇచ్చారు.
బాటిల్స్ కాదు, గ్లాసెస్ కానీ జగ్గు.
అరే బాటిల్స్ పెట్టాలి, ఇరుకులో తన్నుకుంటారు గ్లాసులు అయితే.
గ్లాసులే ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి అక్క అన్ని.
బాటిల్స్ పెట్టి పెట్టేయండి, అప్పుడు నలుగురు ఇద్దరు ముగ్గురు తాగుతారు చక్కగా.
ఎవరు చేశారు వంటలు? స్మెల్ వచ్చిందంట హనీ చూడు.
ఏం స్మెల్? మసాలా స్మెల్.
డిఫరెంట్ మసాలా స్మెల్.
ఒక్కళ్ళే చేసేసుకున్నారు అయితే ఎవరిని.
అన్నం పెట్టాను, నువ్వు ఆకలేస్తుందన్న.
ఆగు, మన ఇద్దరం కలిసి తినాలి.
అయినా లడ్డూలు కేకులు తింటున్నావు అక్క.
గ్యాప్ ఇచ్చావా? నోటికి గ్యాప్ ఇచ్చావా?
లడ్డూలు కేకులు అట్టుకెళ్ళి తింటుంది.
లేదా నువ్వు?
అని కొట్టాడు మా అయితే చెప్తాం.
బయట ఉన్న వాళ్ళు కూడా అందరికి ఇచ్చేమని మోషన్. తిన్నారా? వందనాలండి మహిమ గారు, మధ్యాహ్నం మిస్ అయ్యారు. చెప్పా మీ గురించి. ఆహా, మీ గురించే చెప్పా, మహిమ గారు రాలేదు, డేవిడ్ గారు ఆమె స్కూల్కి సెలవు లేదు అని చెప్పాను.
గ్లాస్లో వాటర్ ఉన్నాయి.
ఇంకో ప్లేట్ పెట్టండి బుజ్జండి.
ఒక్క నిమిషం.
వాళ్ళ అబ్బాయి కంటే బయట బుజ్జండి వాళ్ళ అబ్బాయి.
బయట ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ లైన్లో పెట్టి కూర్చోమను.
నాకు ఒక గ్లాస్ ఎక్స్ట్రా కావాలన్న కేక్ అది అది వాడికి.
తెస్తున్నాను తెస్తున్నాను.
తిన్నారా? ఎలా ఉన్నాయి దీప్తి గారు చేసిన వంటలు? ఆమె ఒక్కతే చేసిందంటగా, ఫస్ట్ టైం నా చేతి వంట తింటున్నారు, నేను ఒక్కదాన్నే వండుతాను, మీరు హెల్ప్ చేస్తే చాలు అని ముగ్గురిని తెచ్చుకుంది. చక్కగా ఆమె ఒక్కతే వండిందంట. చికెన్ కర్రీ తిన్నారా? గోంగూర వస్తా, మీ దగ్గరికి వస్తాను.
చికెన్ కర్రీ తిన్నాను, గోంగూర తిన్నాను, పలావ్ తిన్నాను, అన్నీ బాగున్నాయి.
తీసుకున్నాను మీరు
వచ్చారా మీరు హెల్ప్ చేయడానికి?
అటుపక్క
కోటం టైంకి వచ్చారా? మరి ఎవరు వచ్చారు హెల్ప్ చేయడానికి?
మణి ఆంటీ, రిబ్కా గారు, బుజ్జి ఆంటీ వచ్చారు.
ఆహా,
ఇంకెవరు వచ్చారో నాకు తెలియదు.
ఓకే, అయితే బాగా చేశారు.
జీడిపప్పులు కూడా చేస్తాను వేశారు పలవాలు.
ఆ?
జీడిపప్పులు చేసాక వేశారు పలవాలు.
ఆహా,
బాగున్నాయి. దీప్తి గారు బాగా చేశారు వంట.
బాగా చేశారా?
సూపర్.
డేవిడ్ గారు ఏరి తినరంట?
ఆంటీ
ఆ? ఆహా, బాగాలేదు ఆయన కడుపులో ఇది గ్యాస్. రైస్ సాంబార్ అవన్నీ తిరగండి మోషి.
ఆగి మళ్ళీ వచ్చాం.
చెప్పండి.
మేము ఏలూరు నుంచి వచ్చామండి.
ఏలూరు నుంచి వచ్చారు కదా మీరు?
అక్కాళ్ళ ఇంటికి వచ్చాము.
స్త్రీల కూటం కోసం వచ్చారా?
నీళ్ళ కోసం వచ్చానండి.
ఇంకా సాయంత్రం ఈ కూటం ఉందిగా, ఇది కూడా చూసుకుందాం అని చెప్పి
ఇది కూడా చూసుకోవాలని ఉన్నానండి. చాలా బాగా నడుపుతున్నారు అమ్మగారు. అసలు నేను ఎక్కడ చూడలేదు ఇంత, ఎంతో ఆనందంగా ఉంది నాకు, ఎంతో సంతోషంగా ఉంది. అమ్మగారు ఏం చేస్తే అది జరుగుతుంది. ఆ సమస్య కోసం అమ్మగారి దగ్గరికి నేను వచ్చానండి. మరి భోజనాలు కూడా చాలా బాగా ఉన్నాయి. ఏలూరండి.
దీప్తి గారి భోజనాలు కూడా చాలా బాగున్నాయి.
భోజనాలు కూడా చాలా బాగా చేశారు. ప్రేయర్ బాగుంది, చాలా బాగుందండి. నాకు చాలా సంతోషంగా ఉంది. సాక్షి దేవుడికి.
నేను కూర్చుంటాలే, నువ్వు తిను. టేస్ట్ చూసి నాకు చెప్పాలి.
బాగానే ఉంది. పచ్చి రొయ్యలు గోంగూర.
పచ్చి రొయ్యలు గోంగూర కలుపుకున్నావా?
పచ్చి రొయ్యలు గోంగూర కలుపుకున్నాం, ఇంకేం కలుపుకోవాలి ఇప్పుడే. దా పండు.
ఇంకా ఆఖరిలో ఇల్లు కూడా తినేస్తున్నారండి. అంటే మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి కదా మేము, లేట్ అయిపోద్దని చెప్పి.
కూర్చుంది.
సుహాసిని ఒంట్లో బాగాలేదని చెప్పి కొంచెం పెట్టుకుంది. నాకు కూడా అసలు తేడాగా ఉందని కొంచెం పెట్టుకున్నాను అనమాట. అదే
జల్లో గేల వేసి చేప ఎత్తుకుపోయేవాడు కదా. నువ్వు గేల వేసేటప్పుడు నేను పుట్టాడో లేదు.
ఉన్నాడు తెలుసు, ఆడుకునేవాడు కదా చిన్నపిల్లడు ఉంటుండేది. అంటే అప్పుడు కొంచెం అంత వయసు పెద్ద. అందరికీ వడ్డించిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తున్నానండి.
ఇంకోటి తగిలిద్ది, అటు ఇటు తిరగకుండా పక్కన కూర్చోలేదు.
ఇప్పుడు ఇంకా ఆఖరిగా నేను కూడా పెట్టేసుకున్నానండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ముందు ఉట్టి బిర్యానీ తింటా. బాగుంది బిర్యానీ, ఉట్టింది లైట్గా. వెజిటేబుల్ పులావ్, గోంగూర రొయ్యలు. రొయ్యలు కట్ చేసేసిందా? తినేసావు అయితే?
తినేసాను రాజేష్, బాగున్నాయి అన్నీ, బాగానే ఉన్నాయి. కూర
ఇంకా పెరుగు చట్నీ వేసుకుని ఆఖరిగా తిన్నా.
సాంబార్ వేసుకోవాలా నేను?
సాంబార్ వేసుకోలేదు ఇవాళ.
అమ్మాయి సొరకాయ ముక్క నాకు
టేస్ట్ చేసింది సాంబార్.
గ్యాస్లో ఉందని ఆయన తినబుద్ధి అవ్వట్లేదు.
నేను అలా ఉందనే తినలేదు, కొంచెం ఒక్క మధ్య తిన్నా.
ఇదిగో మొత్తం తినేసా.
బంగాళదుంప దుంప అనుకుంటుంది.
తిన్నావా?
బంగాళదుంపలు అమ్మాయి, సొరకాయ కాదు ఈ బంగాళదుంప. పోన్లే.
సొరకాయ దొరకలేదేమో.
పోనీ వద్దులే.
లోపల
ఏం మరి?
లోపల తేలేకపోతే ముక్కలు వేసుకొచ్చి రెండు అయ్యి.
చిన్న చిన్న ముక్కలు.
ఓకే అండి, కూటమి అయితే అయిపోయింది. ఇంక అందరం భోంచేస్తాం, మేము కూడా భోంచేస్తాం. దీప్తి అయితే చాలా బాగా చేసింది వంటలు అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా తింటున్నారు, వాళ్ళు కూడా తిన్నాక మేము చేలో విజయవాడ.
సుహాసిని అంటే ఎలా ఉంది?
సుహాసినికి పెళ్లి చేశాక నీరసం వచ్చింది.
పెళ్లి చేసాకని కాదులే కానీ
కొద్దిగా కడుపులో నొప్పిగా ఉంది.
సుహాసినికి అంటే అదేలే మరి పెళ్ళి, ఈ పండగ, ఈ పనులు అన్నీ ఉన్నాయి కదా, నెల రోజుల నుంచి రెస్ట్ లేదు, అందుకని కొద్దిగా నీరసం వచ్చింది సుహాసినికి.
ఎప్పుడు సువర్ణ కూటం?
సువర్ణ
శుక్రవారం.
ఇది ఎప్పుడు పెడతావు? రేపు పెడతావా? ఇది గురువారం వచ్చింది వీడియో, సువర్ణది శుక్రవారం కూడా. నెక్స్ట్ వచ్చిందేమో వీడియో.
కామెంట్ చేయండి.
పెట్టాలా వద్దారా?
పెట్టాలా వద్దా అని కాదు, బాగా అవ్వాలని ప్రార్థన చేయండి.